యాప్లో ఆడే డబ్బులు పోయాయి. అది ఏమిటంటే గర్ల్స్ చాలామంది కోరుకున్నారన్న. మన బాయ్స్ అంటే మన అబ్బాయిలందరూ బెల్లం చుట్టూ ఈగలు తిరిగినట్టు, అమ్మాయిల చుట్టూ అబ్బాయిలు తిరిగినట్టు అమ్మాయిల చుట్టూ అబ్బాయిలు తిరుగుతుంటారు. Hello hi hi hello everyone, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారని నేను కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏమిటంటే బెట్టింగ్ స్కామ్. స్కామ్ వలన మనం నష్టపోతున్నామా, లేదంటే మనకి బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిన వాళ్ళ వల్ల మనం నష్టపోతాం, లేదంటే మనల్ని మనమే నష్టపరుచుకుంటున్నామా, దానిపైన ఈ వీడియో ఆధారపడి ఉంటుంది. ఈ వీడియో ముందుగా చూస్తున్న వాళ్ళకైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో తొలిగా మీకు అందుతుంది. ప్లస్ మన దగ్గర ప్రతి ఒక్క కంటెంట్ వరకు దొరుకుతుంది. ప్రతి ఒక్కటి మీకు ఉపయోగపడే వీడియోనే చేస్తానని చెప్పేసి ప్రామిస్ చేస్తున్నాను. ఇప్పుడు మనం విషయంలోకి వస్తే ఈరోజు జరిగే ఇది చూస్తుంటే చాలా దారుణంగా ఉన్నాయి. బెట్టింగ్ స్కామ్ వలన చాలామంది ఫ్యామిలీ నష్టపోయాయి. కానీ నేను దాని గురించి ఒక ఒక మంచి రీసెర్చ్ చేసి ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు నేను ఒక వ్యక్తి నాకు కామెంట్ చేశాడు, అన్న బెట్టింగ్ యాప్స్ గురించి ఏదైనా ఒక వీడియో చేయమని చెప్పేసి. ఆ వ్యక్తి కూడా చెప్తున్నాను, ఇదిగో తమ్ముడు నువ్వు చెప్పిన దాని వల్లనే కొంచెం రీసెర్చ్ చేసి కరెక్ట్గా నేను ఈ వీడియో చేస్తున్నాను, నువ్వు కూడా చూస్తే మళ్ళీ నీ ఆన్సర్ ఏంటో ఒక కామెంట్ చేయి, ఓకేనా? బెట్టింగ్ స్కామ్ మొదటిగా మనం మోసపోయేది ఎక్కడంటే, ఒక వ్యక్తి మన తన టెలిఫోన్ తీసుకొని, అదే తన మొబైల్ తీసుకొని తన మొబైల్లో నాకు చూపిస్తాడు అనమాట. ఎట్లా చూపిస్తాడు చూడండి, చూడండి, ఇప్పుడే రమ్మి ఆడాను నేను, ఇప్పుడే రమ్మి ఆడాను, గెలిచేశాను. ఎంత? పదివేలు పెట్టాను, లక్ష రూపాయలు వచ్చింది. వంద రూపాయలు పెట్టాను, వెయ్యి రూపాయలు వచ్చింది. కామన్గా జరుగుతుంది, అన్ని చోట్ల జరుగుతుంది ఈ విధంగా. కాబట్టి దాన్ని చూసి డౌన్లోడ్ చేసిన వాళ్ళ తప్పు ఎవరిది? మీద లేదంటే ప్రమోట్ చేసే వాళ్ళదా? మెయిన్ థింగ్ చెప్తా చూడండి, ప్రమోట్ చేసేవాడు ఎన్ని రకాలుగానే ప్రమోట్ చేసుకుంటాడు వీడియో, ఎందుకంటే తన డబ్బులు వస్తున్నాయి, తను ఆధారపడ్డాడు దానిపైన, కాబట్టి ఆయన ప్రమోట్ చేసుకుంటున్నాడు. ఒకటి, ఆ యాప్ మనని ఎట్లా, మన బ్రెయిన్ని ఎలా స్కాన్ చేస్తుందంటే చెప్తా చూడండి. ఇప్పుడు మీరు తను ప్రమోట్ చేసిన తర్వాత ఆ యాప్ని మీరు లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకున్నారు చేసుకున్నారు మీ మొబైల్ ఓపెన్ చేశారు. ఓ హండ్రెడ్ రూపీసో లేదంటే ఓ ఫిఫ్టీ రూపీసో మీకు బోనస్ అమౌంట్ ఇస్తాడు వాడు. ఎవడు? ఆ యాప్ అతనే బోనస్ అమౌంట్ ఇస్తాడు. అయితే ఆ బోనస్ అమౌంట్ తీసుకొని మీరేం చేస్తున్నారు, దాంతో ఆడతారు. ఆ బోనస్ కాస్త ఫైవ్ హండ్రెడ్గా మారుతుంది, fifty rupees plus five hundred అవుతుంది అనమాట, ఐదు వందల యాభై రూపాయలు. పర్వాలేదబ్బా, మన ఛానల్ పెట్టిన వ్యక్తి, యాప్ ప్రమోట్ చేసిన వ్యక్తి మంచి యాప్ని తీసుకొచ్చాడు అని చెప్పేసి మీరు మోసపోతారు. మోసపోతారంటే అదే ముందుగా నమ్ముతారు అనమాట. నమ్ముతారు, నమ్మి ఓకే అనుకుంటారు. తర్వాత ఇంకా టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ వరకు పెంచుకొని పోదాంలే ఇంకా అని చెప్పేసి అదే బెట్టింగ్ యాప్లో మీరు త్రీ హండ్రెడ్ పెడతారనమాట. త్రీ హండ్రెడ్ మళ్ళీ మీకు వస్తుంది, త్రీ హండ్రెడ్ వస్తుంది, మళ్ళీ మీరు గెలిచారు. అట్లా ఒక థౌజండ్ వరకు టూ థౌజండ్ వరకు మీరు గెలుచుకుంటారు. కానీ వన్స్ టైం ఇప్పుడు ఆ యాప్ అనేది మీ బ్రెయిన్ని స్కాన్ చేసేసింది.
ఇది కనుక మీరు గుర్తు చేసుకోలేకపోయినారా మీరు ఇంకా నష్టపోయినట్టే అనమాట. అయితే దీనిలో మెయిన్ రీజన్ ఏమిటంటే టూ థౌసండ్ వచ్చేసింది కదా మనకి, బాగానే డబ్బులు వస్తున్నాయిలే ఇంకేంలే మన భయం లేదులే అనుకుని ఆ టూ థౌసండ్ కాస్త మనం త్రీ హండ్రెడ్ ఆడుతున్నాం కదా, ముందు ఫిఫ్టీ ఆడాం, తర్వాత హండ్రెడ్ ఆడాం, ఇప్పుడు త్రీ హండ్రెడ్ ఆడుతున్నాం మనం. అయిపోయిందా? ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ దగ్గరికి వచ్చాడన్నమాట. ఫైవ్ హండ్రెడ్ పెట్టాడు, పోయింది. మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ పెట్టాడు, పోయింది. మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ పెట్టాడు, పోయింది. ఇంకా మొత్తం పోయినాయి. అతని దగ్గర ఉంది ఇంకా ఎంత ఉంది? ఐదు వందల యాభై రూపాయలు ఉంది. ఇంకా ఫైవ్ ఫిఫ్టీ తీసుకొని తన అమౌంట్లో నుంచి అది యాక్సెప్ట్ చేయదు. ఇంకా ఫైవ్ ఫిఫ్టీతో నువ్వు గేమ్ ఆడలేవు, నువ్వు కావాలంటే twenty twenty rupees game, thirty rupees game ఆడుకో ఉంటుంది, లేదా ఫిఫ్టీ రూపీస్ గేమ్ ఆడుకో ఉంటుంది. అప్పుడు నువ్వేం చేస్తావు, నాకు ఫిఫ్టీ వద్దు, నాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ పోయింది కదా నేను చెప్పేసి నువ్వు నీ అకౌంట్లో నుంచి ఒక టూ థౌసండ్ లేదంటే వన్ థౌసండ్ వేసుకుని మళ్ళీ థౌసండ్ రూపీస్ గేమ్ ఆడతావు. అది నీకు గెలిచినట్టు గెలిచి గెలిచేస్తావు. ఆ థౌసండ్ రూపీస్ గేమ్ ఆడిన గేమ్ గెలిచేస్తావు, మళ్ళీ నీకు టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వచ్చేసింది అమౌంట్లో అకౌంట్లోకి. కానీ ఇప్పుడు నా టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వేస్తావు, పోద్ది. అబ్బా పోయిందిరా అబ్బా, ఇప్పుడు మళ్ళీ నేను ఎలాగోలా నేను మళ్ళీ దీన్ని ట్రై చేయాలని చెప్పేసి మళ్ళీ నువ్వు టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లేదా ఇంకో ఫైవ్ థౌసండ్ వేసేస్తావు, పోద్ది. ఇంకా ఫైవ్ థౌసండ్ వేస్తావు, పోద్ది. మొత్తం డబ్బులన్నీ పోయాయి. ఇంట్లో వాళ్ళతో అడిగావు, గొడవ చేసావు, తెచ్చుకున్నావు డబ్బులు అకౌంట్లో వేసావు, మళ్ళీ అకౌంట్ నుంచి యాప్ ద్వారా పంపించావు, యాప్లో ఆడావు, డబ్బులు పోయాయి, డబ్బులు పోయాయి. మొత్తం ఎంత పోయాయి? చాలా చాలా డబ్బులు పోయాయి. ఇలా మోసపోయి ఎవరో తెలుసా? బేకార్గా ఖాళీగా ఇంటికాడే ఉంటూ ఏ పని పాట లేకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ మొబైల్ అనేది ఎడిషన్ని ఎడిట్ అయిపోయినోడు, అంటే ఈ మొబైల్ని ఎడిట్ అయిపోయినోడు, ఇలా యూట్యూబ్ ఛానల్స్ మొత్తం చూస్తూ ఎడిట్ అయిపోయినోడు మాత్రమే ఇలా నష్టపోతాడు. కాబట్టి మీరు చేయాల్సింది ఏమిటంటే, ఏ ప్రమోట్ చేసే యాప్ అయినా కానీ, మీకు ప్లే స్టోర్లో దొరికే యాప్ అయినా కానీ, ఏదైనా కానీ వాటిని నమ్మకండి, అది ఒక పెద్ద స్కామ్. ఉదాహరణకి నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, జానీ అని చెప్పేసి. అతను ఏం జరిగిందంటే, నన్నే అడిగాడు ఫోన్ చేసి, మామ ఈ మారి నేను రమ్మి ఆడుతున్నాను రా, బాగానే డబ్బులు వస్తున్నాయి అని చెప్పాడు. నేను చెప్పా, రే నేను కూడా ఆడాను రా రెండు మూడు సార్లు, నాకు డబ్బులు వచ్చాయి బాగానే, కానీ నేను సంపాదించిన డబ్బులు మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ దాకా వెళ్ళిపోయాయి. నేను ఆడాను, ఆడలేని చెప్పలేను, నేను ఆడా ఫైవ్ హండ్రెడ్ ఆడాను మావా, నేను డబ్బులు పోయారా, ఏమో జాగ్రత్తగా ఆడుకోరని చెప్పి నేను సజెషన్ చేశాను, జాగ్రత్తగా ఆడుకోమని చెప్పి సజెషన్ చేశాను నేను వాడికి. వాడు చెప్పాడు, ఏం లేదు మావ నేను సంపాదిస్తున్నామా అని చెప్పాడు. కానీ ఒకరోజు వాడికి ఏం జరిగింది తెలుసా, పదివేల రూపాయలు గెలుచుకున్నాడు. అందులో పదివేల రూపాయలు గెలుచుకున్నాడు, లక్ష రూపాయలు పోగొట్టేసాడు. ఇప్పుడు రోడ్డు మీద ఉన్నాడు, లక్ష రూపాయలు పోగొట్టేశాడు. కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే, ఈ బెట్టింగ్ స్కామ్ నమ్మమాకండి. ఇప్పుడు ఇంకో విషయం, మన ప్రపంచ యాత్రికుడు అన్వేషణ అన్న గురించి చిన్న టాపిక్ మాట్లాడుకుందాం. అన్న మొత్తం స్కామ్ చేసేసాడు, చాలామందిని ఇరికిచ్చేసాడు అని చెప్పేసి చాలామంది చాలా పుకార్లుగా మాట్లాడుకుంటున్నారు, ఈడేం పతివర్తన అది ఇది అని చెప్పేసి. ఆయన పతివర్తను కాదు కాకపోవచ్చు, కానీ నేను ఆయన ప్రతి వీడియో నేనైతే ఫాలో అవుతున్నాను. ఆయన స్టార్టింగ్ వీడియో దగ్గర నుంచి ఎండింగ్ వీడియో వరకు నేను ఫాలో అవుతున్నాను కాబట్టి నాకు తెలుసు ఆయన ఏ రోజు కూడా బెట్టింగ్ యాప్ గురించి ప్రమోట్ చేయలేదు. ప్రతి ఒక్కటి మనకు ఉపయోగపడితే చేశాడు, కానీ ఉపయోగపడకూడదు ఏది చేయలేదు అనమాట. అయితే అన్న నువ్వు ఇంకోటి ఇంకోటి నువ్వు ఫోకస్ చేయాలన్నా, అది ఏమిటంటే గర్ల్స్ చాలామంది వరకున్నారన్న. మన బాయ్స్ అంటే మన అబ్బాయిలందరూ బెల్లం చుట్టూ ఈగలు తిరిగినట్టు, అమ్మాయిల చుట్టూ అబ్బాయిలు తిరిగినట్టు అమ్మాయిల చుట్టూ అబ్బాయిలు తిరుగుతుంటారు, ఓకేనా? కాబట్టి గర్ల్స్ కూడా దీంట్లో చాలామంది ఉన్నారు అన్న. వాళ్ళ పైన కూడా నువ్వు నిఘా పెట్టాలి. చాలామంది ఉన్నారు. ఒక అమ్మ వస్తుంది, ఇలా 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 అంటది ఉంటుంది. ఆ అమ్మాయి కూడా చేస్తుంది. వాళ్ళ పేర్లు నేను చెప్పనులే, నీకు తెలుసు ఆల్రెడీ, మళ్ళీ పేర్లు ఎందుకు చెప్ప చెప్పడం అని చెప్పి. ఇంకోటి ఉన్నాడు, షార్ట్ వీడియోస్ చేస్తున్నాడు ఎక్కువ.
అబ్బో వచ్చేసిందిరా బాబు, ఫైవ్ హండ్రెడ్ వచ్చేసిందిరా అబ్బో, వెయ్యి రూపాయలు, టెన్ థౌసండ్ అయ్యయ్య.
ఇట్లా నా కుర్రలందరినీ ఏరి వాళ్ళని కూడా పట్టి ఉన్నా. మా సపోర్ట్ ఇప్పుడు నీకే. ఇంకోటి Ravan for you YouTube channel నుంచి ఒక వీడియో వచ్చిందని చెప్పేసి వేరే అబ్బాయి ఒక కామెంట్ పెట్టాడు అతనికి, ఎందుకు భయ్యా నువ్వు ఇట్లా వీడియో చేస్తున్నావు, అందరం వాడుకుంటున్నావు అని చెప్పేసి. అతను వాడుకుంటున్నాడో లేదో అది తర్వాత విషయం, కానీ అతను కూడా తను సపోర్ట్ చేసి తను నిలబడ్డాడు. ఇది తప్పు, ఇంకా గర్ల్స్ ఉన్నారు, గర్ల్స్ కూడా పట్టమని. కాబట్టి గర్ల్స్ కూడా పట్టాలి. ఇంకా యాక్టర్స్ అంటావా, యాక్టర్స్ అంటే అఫీషియల్గా ఉండే యాప్ యాప్స్ అయితే మనం కూడా ఏం చేయలేం. కాకపోతే ఇల్లీగల్గా చేసే యాప్స్ అన్నీ మన యూట్యూబ్ వాళ్ళ దగ్గరే ఉన్నాయి. కాబట్టి ఏ యూట్యూబ్ ఛానల్ అయినా ప్రమోట్ చేసే యాప్ ఏది ఉంచుకోమాకండి, ఏది వాడమాకండి. మేము మంచిగా చెప్తున్నాను, ప్రాణాలు పోతున్నాయి, చచ్చిపోతున్నారు. రోజు సోషల్ మీడియాలో చూస్తుంటాం, నమ్మవద్దు, నమ్మవద్దు. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే ఒక లైక్, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్ బటన్, ఒక బెల్ ఐకాన్ కొట్టి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెడితే నేను ఇంకా నెక్స్ట్ వీడియో ఎలాంటి వీడియో చేయాలనుకున్నది మీ కామెంట్ ద్వారా నేను తెలుసుకుంటాను. మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా నేను చేయడానికి నేను రెడీగా ఉన్నాను. Please do subscribe. నన్ను సపోర్ట్ చేస్తారని చెప్పి ఆశిస్తూ నమస్కారం. అస్సలం అలైకుం.